హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఈ వీడియోలో చూస్తున్న కాయలు ఉమ్మెంత కాయలు అంటారు. ఉమ్మెంత చెట్టు ఇది, నల్ల ఉమ్మెంత చెట్టు. ఇది గణేష పండుగ సమయంలో గణేష్ పూజకు ఉపయోగిస్తారు. ఉమ్మెత్తలో చాలా రకాలు ఉన్నాయి. తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త. అన్ని ఉమ్మెంతలు కూడా విషపూరితాలే. చాలా దుర్వాసన కలిగి ఉంటాయండి ఈ కాయలు. వీటి కాయలు పెద్ద నిమ్మకాయ అంత పరిమాణం ఉండి కాయ చుట్టూ పెద్ద పెద్ద ముళ్ళు కలిగి ఉంటాయి. ఈ కాయలు కొన్ని ఔషధాలు ఉపయోగిస్తూ ఉంటారు. ఉమ్మెత్త గురించి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఉమ్మెత్త సోలనేసి కుటుంబానికి చెందిన మొక్క. దీని మొక్క శాస్త్రీయ నామం దూత్రా మెటల్. అయితే దీన్ని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందో అంతే ప్రమాదకరం కూడా. ఎందుకంటే దీన్ని పచ్చిగా తీసుకుంటే చాలా ప్రమాదం. అదే సరైన పద్ధతిలో శుద్ధి చేస్తే ఎన్నో ఔషధ గుణాలను అందిస్తుంది. ఉమ్మెత్త యొక్క ఆకులు, పువ్వులు, కాయలు మరియు కాండం ఇలా ప్రతి ఒక్క భాగం అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల కొరకు ఉపయోగిస్తారు. ఉమ్మెత్త బలమైన నార్కోటిక్ మొక్క అయినప్పటికీ ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. నొప్పిని తగ్గిస్తుంది, జ్వరానికి చికిత్స చేయడానికి, గుండె పనితీరు మెరుగుపరచడానికి, సంతానోత్పత్తికి మెరుగుపరచడానికి, నిద్రను ప్రేరేపించడానికి, ప్రసవాన్ని సులభతరం చేయడానికి, జుట్టు మరియు చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఉమ్మెత్తలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు, ఆల్కలాయిడ్స్, ఆర్గానిక్ కాంపౌండ్లు మరియు ఖనిజాలు ఉంటాయి. దీని భాగాలలో డాటురిన్, డాటురాడియోల్, hyoscine, atropine, noratropine, పాస్టురిన్, allantoin, hyoscyamine, norhyoscyamine, tropane, methiodide, scopolamine, mucilage, albumin, vitamin C, niacin మరియు యాలిక్ యాసిడ్స్ వంటి బయోయాక్టివ్ సమ్మేళనాలు లభిస్తాయని వైద్యులు చెప్తున్నారు. ఎంత విషపూరితం ఉందో అంతే ఔషధ గుణాలు ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. దీన్ని వాడవలసిన పద్ధతిలో తెలుసుకొని వాడుకోమని వైద్యులు చెప్తున్నారు. కాలిన గాయాలకు ఈ ఆకుని చక్కగా ముద్దలా నూరి అంటిస్తే వెంటనే కాలిన గాయం తగ్గిపోతుంది. ఉమ్మెత్త అన్ని రకాల శ్వాసకోశ సమస్యలకు ఒక ప్రసిద్ధ ఔషధం. ఇది శరీరంపై కొన్ని యాంటీ స్పాస్మోడిక్ ప్రభావాలను కలిగి ఉన్నందున ఇది ఉబ్బసం చికిత్సకు అద్భుతంగా తోడ్పడుతుంది. ఇది మానసిక స్థితిని మెరుగుపరచడంలో అలాగే ఒత్తిడిని తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్మెత్త యొక్క పండు వివిధ రకాల జ్వరాలను నివారించడంలో సహాయపడుతుంది. సంతానోత్పత్తి పెంచడానికి ఉమ్మెత్తను సాంప్రదాయ ఔషధంగా పూర్వం నుండి ఉపయోగిస్తున్నారు. ఉమ్మెత్తలో లభించే యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఉమ్మెత్త నిద్రలేమి సమస్యను నివారించి మంచి నిద్ర ఉపక్రమించేలా చేస్తుంది. ఇది చర్మ మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మూత్రనాళ సమస్యలను తగ్గించడంలో మరియు జీర్ణ వ్యవస్థ సంబంధిత సమస్యలను నివారించడంలో కూడా ఉమ్మెత్త ప్రభావవంతంగా పనిచేస్తుంది. నోటి నుంచి వచ్చే దుర్వాసన, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, చిగుళ్ళ వాపు వంటి నోటి సమస్యలకు కూడా ఉమ్మెత్త చాలా బాగా ఉపయోగపడుతుంది. తలనొప్పి మరియు చెవి నొప్పి సమస్యలకు కూడా ఉమ్మెత్త ఉపయోగించి నివారించవచ్చు. సుండ్రు అలాగే బట్టతల సమస్యను తగ్గించడంలో కూడా ఉమ్మెత్తను చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇన్ని ఆరోగ్య లక్షణాలు, గుణాలు కలిగి ఉన్న ఈ ఉమ్మెత్త మొక్క పువ్వులను కూడా ఎంతో అందంగా ఉంటాయండి ఈ పువ్వులు. అందువల్ల ఈ మొక్కని మనం పెరట్లో నాటుకోవడంలో తప్పు లేదు. ఒక మొక్క తెచ్చుకొని నాటుకుంటే తప్పేముందండి. ఈ కాయల్ని ఎండబెట్టుకొని చక్కగా మనకు అవసరమైనప్పుడు ఎలా వాడుకోవాలో తెలుసుకొని వాడుకుంటే చాలా మంచిది.